తుపాను పేరు వింటేనే కాకినాడ జిల్లా కోనపాపపేట ప్రజలు భయంతో వణికిపోతున్నారు. ఈసారి ఎన్ని ఇళ్లు కడలి పాలవుతాయోనని అక్కడి మత్స్యకార కుటుంబాలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బతుకీడుస్తున్నాయి. రక్షణ గోడ కల సాకారం అవుతుందేమోనన్న ఆశాభావంతో సొంత ఊరిని వదలకుండా అక్కడే జీవిస్తున్నారు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలోని కోనపాపపేటను తుపాన్లు బెంబేలెత్తిస్తున్నాయి. 2 నెలల వ్యవధిలోనే 3 తుపాన్ల ప్రభావంతో గ్రామంలోని భూభాగం తీవ్ర కోతకు గురైంది. 2 ఏళ్ల కాలంలో సుమారు 50 మీటర్ల మేర భూభాగం సముద్ర గర్భంలో కలిసిపోయింది. సముద్రం నుంచి ఎగసిపడే రాకాసి అలల తాకిడికి నివాసాలు కూడా కడలిలోకి కొట్టుకుపోవడంతో వందలాది మంది ప్రజలు అష్టకష్టాలు పడుతున్నారు. తుపాన్ల తాకిడికి చెట్లు, విద్యుత్ స్తంభాలు నేలకూలాయి. సిమెంట్ రోడ్లు ధ్వంసమయ్యాయి. ప్రస్తుతం మరో అల్పపీడన ప్రభావంతో 2 రోజులుగా ఎగసిపడుతున్న అలలకు 6 గృహాలు నేలమట్టమయ్యాయి. మరో తుపాను మీద పడితే ఏం చేయాలో, ఎక్కడికి వెళ్లాలో తెలియక స్థానికులు సతమతమవుతున్నారు.
ఇల్లు పోయిందండి. రాత్రి రాత్రి చెట్లు కూడా ఇవన్నీ పడిపోయాయి. ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. ఎక్కడికి వెళ్ళాలో అర్థం అవ్వలేదు.
మీకు గవర్నమెంట్ గత ప్రభుత్వంలో స్థలం ఇచ్చిందమ్మా?
లేదండి.
ఇప్పుడు మరి మీ ఇల్లు సముద్ర కోతకు గురవుతే మీరు ఎక్కడికి వెళ్ళాలి?
ఎక్కడికి వెళ్ళాలో తెలియదండి.
ఇప్పుడు దాకా ఇక్కడ ఉన్నామండి. ఇప్పుడు కూడా ముందు ముందు కొట్టిందండి. కొట్టినా సరే అలా ఇసుక బత్తాలు అవి వేసుకుని అలా ఉన్నాం. ఇసుక బత్తాలు అవి నాకిపోయాయండి. దాని పక్కన ఏదో గోడ ఉండేదండి, ఆ గోడ కూడా పోయిందండి. నెక్స్ట్ మాదేనండి సరిసగానికి పడిపోయిందండి అప్పుడు అది కూడా పోద్దండి. పోతే ఎక్కడికో దగ్గరికి పోవాలండి. ఇంకా మూడు కుటుంబాలు ఉంటున్నామండి ఆ ఇంట్లోనే. మా శక్తి చదరం అయిపోతామండి. ఇంకా ఏం చేయాలో మాకు తెలియదండి.
4000 జనాభా నివసించే కోనపాపపేట గ్రామం ప్రధాన రహదారి నుంచి సముద్ర తీరం వరకు 200 మీటర్ల దూరంలో 6 వరుసల గృహ సముదాయం ఉండేది. వీటి పరిధిలో 600 మంది వరకు జీవనం సాగించేవారు. సముద్ర పోటు కారణంగా 4 వరుసల గృహాలు నేలకూలాయి. సుమారు 400 మంది నిరాశ్రయులయ్యారు. ప్రస్తుతం 2 వరుసల్లో 50 ఇళ్లు మాత్రమే మిగిలాయి. ఇవి కూడా దెబ్బతిని ప్రమాదపు అంచున ఉన్నాయి. ఉప్పాడ మాదిరిగానే తమ గ్రామానికి రక్షణ కల్పించాలని ప్రభుత్వాన్ని ప్రజలు కోరుతున్నారు.
బిక్కుమంటూ ఉన్నారు. ఎలా బ్రతకాలో కూడా అర్థం కావట్లేదు. కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలో తెలట్లేదు. మాకు తక్షణమే యుద్ధపాతిక మీద మీరు అర్జెంటుగా మాకు ఈ గోడ ఏర్పాటు చేస్తే మరి మా ఉన్న ఇల్లన్నా కాపాడుకుంటామనేసి మీకు మీ మీడియా ద్వారా మేము తెలియపరుస్తున్నాం. 2-3 తుఫాన్ల నుంచి మా గ్రామంలో రమారమి 100 ఇల్లు పోయి ఉంటాయి సార్. మరి వాళ్ళందరూ అలాగే ఇబ్బంది పడుతున్నారు. దాంట్లో కొంతమంది వెళ్ళిపోయారు, కొంతమంది ఇక్కడే ఉన్నారు. మా ఎప్పుడు కూడా మత్స్యకారులు సముద్ర ప్రక్కనే ఉంటారు కాబట్టి వాళ్ళు ఎన్ని పోట్లు రాట్లు వచ్చినా భరిస్తున్నారు, ఎన్ని తుఫాన్లు వచ్చినా. మరి రక్షణ గోడ ఉంటే మరి ఉన్న ఇల్లైనా కాపాడుకుంటామని అన్ని సముద్ర గర్భంలో కలిసిపోతాయని భయపడుతున్నారు.